మీ పేరు?
నా పేరు పార్వతి అమ్మ.
మా డబ్బులు పడినాయి అకౌంట్లో?
పడ్డాయి అమ్మ, ఇరవై ఐదు వేలు
ఎంత పడినాయి? ఇరవై ఐదు వేలు. అంటే బాబు గారు ఏదైతే ప్రజలు నీటిలో మునిగి నష్టపోయారో, ఎవరైతే సామాన్లు గట్రా పోయి ఉంటే అని చెప్పి పాతిక వేల రూపాయలు ఇచ్చారు. ఆయన చెప్పినట్టుగానే అకౌంట్లో వేసేసారు. అసలు అనుకున్నారా ఇలా వేస్తారని, పాతిక వేలు వేస్తారని?
అనుకోలేదు. ఎంతో కొంత కొంత ఇస్తారు అనుకున్నాం కానీ పాతికేళ్ళు వేస్తారు అనుకోలేదు. వేసినట్టుగా మేము చాలా సంతోషపడ్డాం.
అంటే అమ్మ ఇప్పుడు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఎంత పెద్ద మొత్తంలో అయితే ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
మూడు వేలు రెండు వేలు ఇట్లా ఇచ్చేవారు ఎవరైనా సరే. ఇంత పాతిక వేలు ఒకేసారి ఇంతమంది ప్రజలకు ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు.
అవును, చిన్న విషయం కాదని ఇంత వేసారు అమౌంట్ అని సంతోషపడుతున్నాం. ఎవరు చేయలేదు అలా చేస్తున్నాం.
అంటే మరి కొంతమంది ఇంకోలా అంటున్నారు కదా, చాలా మా ఫ్రిడ్జ్లు పోయినాయి, ఏసీలు పోయినాయి, టీవీలు పోయినాయి, పెద్ద మొత్తంలో పోయినాయి, పాతిక వేలు ఏం సరిపోద్ది అంటున్నారు మరి కొంతమంది.
అది మరి వాళ్ళు పోయినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ నేను మట్టికి పాట మట్టి పోయినాయి, పోయిన వాళ్ళకి పోయినాయి, పోని వాళ్ళకైనా పోయిన వాళ్ళకైనా అందరికీ పాతికేల రూపాయలు వేశారు, బండికి వేశారు, ఆయన చేయాల్సినవి చేశారు న్యాయం. ఇంకా మనం అది పోయినాయి వస్తువులు ఇంకా రావాలి అనుకున్నది మనం తప్పు చేశారు అని తృప్తి పడాలి.
ఎంతో కొంత సాయం చేశారు ప్రభుత్వం నుండి. అంటే ఇది ఏదో కావాలని చేసింది కాదు కదా వరద అనేది, ప్రకృతి నుండి వచ్చిన వరద ఇది.
అవును, ప్రకృతి నుండి వచ్చింది కనుక ఆయన చేశాడని మేము చాలా మెచ్చుకుంటున్నాం. అది బాగుంది.
ఎలా ఉంది చంద్రబాబు గారి పాలన? అంటే ఇదే సమయంలో జగన్ గారు ఉంటే ఇంకా ఎక్కువ ఇచ్చేవాడేమని అంటున్నారు చాలామంది.
వాళ్ళు గిట్టగా అంటమే, గిట్టినోళ్ళు అనుకోవడమే కానీ గిట్టేవాళ్ళు మటుకు ఎవరు అనుకోరు. అది
అంటే మొన్న వరదల్లో బాగా పట్టించుకున్నారా బాబు గారు?
బాగా పట్టించుకున్నారు. అట్లాగే వచ్చారు, రెండు సార్లు వచ్చారు.
వచ్చారా అసలు ఇటువైపు?
వరదలో పది రోజులైనా వచ్చారు, మూడు సార్లు రెండు సార్లు వచ్చారు.
అంటే ఇంత పెద్ద వయసులో, ఏడు పదుల వయసులో ఆయన ఈ టై ఈ వరదల్లో పడవల్లో రావడం అసలు అనుకున్నారు వస్తారని మీరు?
వస్తారు అనుకోలేదు. ఆయన అయితే జగన్ గారు అయితే రారు, మమ్మల్ని వదిలేసేవాడు ఈయన కాబట్టి పెద్ద ఆయన వచ్చాడు అని మేము అనుకున్నాం.
జగన్ గారు ఉంటే మీ దగ్గరికి రావడం అనుకున్నారు మీరు?
రాడు అనుకునేముంది, కరోనా వచ్చినప్పుడైతే మమ్మల్ని చూడాల, వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు సంవత్సరాలకే ఇంత అమౌంట్ వేశారు అని చెప్పాడు. వెయ్యి రూపాయలు ఇచ్చాడు కానీ ఏ ఎవరు ఎట్ట ఉండారో ఏంటో ఎలా బతుకుతున్నారో, ఇంట్లోంచి బయటికి రాకూడదు అని మనకి రూపాయి అనేది సాయం చేద్దాం అనేది లేకోకుండా సాయం అనేది చేయలేదు ఆయన. ఈయన చేశారు కనుక మాకు సంతోషంగా ఉంది. అది
బాబు గారి పాలన ఇప్పుడు వరకు ఎలా ఉందమ్మా ఓవరాల్గా?
బాగుందమ్మా. నేను చెప్తున్నాగా, కరోనా మళ్ళీ మళ్ళీ గెలుస్తారంటే ఎందుకు గెలవరు?
మళ్ళీ గెలుస్తారా బాబు గారు?
మంచిగా చేసినప్పుడు ఎవరైనా ముందుకు వస్తారు.
మరి జగన్ అంటున్నాడు ఐదేళ్లే ఉంది, ఐదేళ్ళు అయిపోతే నేనే గెలుస్తా అంటున్నాడు.
అది ఎవరికాళ్ళు సహజంగా అది అనుకునే మాటే. ఎవరు ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు అనేది తర్వాత సంగతి, ఇప్పుడు మట్టుకి చేసిన పరిపాలన బట్టి ఆయనే వస్తాడు అనుకుంటాం. ఎప్పుడైనా బాగా చేస్తాడని మా నమ్మకం.
ఇంకా బాగా చేస్తాడా చంద్రబాబు?
ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తారు పథకాలు. ఇంకా ఇప్పుడు ఇది వరదకి ఇలా గ్యాస్ సిలిండర్ దీపావళికి ఇస్తా అన్నారు,
అంటే దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తామని చెప్పి పెన్షన్ కూడా చెప్పినట్టుగా వెయ్యి రూపాయలు వెంటనే పెంచేశారు.
పెంచేశారుగా. ఆయన అయితే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకసారి వెయ్యి రూపాయలు ఇచ్చేసి పెంచిన కానించి మూడేళ్ళు ఇచ్చారు, ఆ నాలుగు వేలు ఏడు వేలు మొత్తం ఇచ్చారు.
ఇంకా ఆదివారం వస్తే ఒకటో తారీఖు కాకుండా ముందు రోజే ఇచ్చేస్తాను, ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖుని ఇచ్చేస్తాను.
ముప్పై ఏడు తారీఖున ఇచ్చేసారు, మొన్న శనివారం ఇచ్చారు. ఆదివారం నాడు వరద వచ్చింది.
అధికారులు కూడా బాగా పట్టించుకున్నారు మిమ్మల్ని.
బాగానే పట్టించుకున్నారు, ఏ కొరత లేదు, ఏ నష్టం రాలేదు.
ఓకే.
అనుకున్న దానికన్నా ఎక్కువే ఇచ్చారు.
మీరు ఇంత భారీ మెజార్టీతో ఆయన గెలిపించినందుకు మీకు న్యాయం జరిగింది అయితే.
న్యాయం జరిగింది, ఆయనకి తెలుసు కనుక అందరు గెలిపించారు. మనమేం తరుగు చేయకూడదు అనుకున్నారు. ఆయన మాకు తగ్గట్టే ఆయన అన్యాయం చేయకుండా న్యాయమే గుచ్చారు. మేము మటుకి ఓట్లేసి కావాలని గెలిపించుకున్నాం.
పేరు?
నా పేరు రాజారావు.
రాజారావు గారు. బాబాయ్, మొన్న వరదలు వచ్చినప్పుడు మీ ఇంటికి నీటిలో నీళ్ళు వచ్చేసాయి కదా ఇంట్లోకి, మరి నీళ్ళు వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు వేస్తానని చెప్పారు కదా చంద్రబాబు గారు, మరి వచ్చాయా మీకు డబ్బులు?
డబ్బులు పడ్డాయి పాతి వేలు
పాతి వేలు అకౌంట్లో పడిపోయా నేరుగా తెచ్చేసారా?
పడిపోయినాయి. తెచ్చాను తెచ్చాను ఎంతవరకే వరదలు వచ్చినా కానీ ఎవరికి ఇబ్బంది లేదు. గుడ్డు, ఉరుము, పాలు అన్నీ అందినాయి. అందులో ఇప్పటికే అంతవరకు పెట్టకూడదు.
మరి చాలామంది అంటున్నారు కదా కొంతమందికి ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు, పాలు ఇవన్నీ కూడా ఫుడ్ అన్నీ.
లేదు లేదు, అందరికీ అందినవి, ప్రతి ఒక్కరికి అందినవి. అందరికీ పాలు పాలు అయితే కుప్పలు కుప్పలు వేసారు ఒక్కొక్కరు. ఏడు చేస్తారు అది
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా అలాని.
లేదు. ఒక కెట్టనోళ్ళకి అంటారు, కెట్టనోళ్ళకి అంటారు. కానీ బాగానే జరిగినవి. అదే జగన్ అయితే ఎత్తి తిట్టేమో అసలు జగన్ రూపాయి కూడా ఎవరికి అది చేయకపోతున్నారు.
జగన్ ఉంటే ఇంకెక్కువ డబ్బులు వేస్తాడు అనేసి అంటున్నారు వీళ్ళు.
ఏమో అంటారు కొందరు, కిట్టిన అంటారు, కట్టిన వాళ్ళకి అంటారు. కానీ బాబా పాలు, గుడ్డు, బిస్కెట్లు అన్నీ అందినవి. నీ వాటర్ ప్యాకెట్లతో సహా ఉన్నా
బాబు గారు బాగా చూసుకున్నారు అయితే మిమ్మల్ని.
చూసుకుంటారు, బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు పాతిక వేలు వేసారు కదా, కొంతమంది అంటున్నారు పాతిక వేలు ఏం సరిపో సరిపోతాయి, ఫ్రిడ్జ్లు మంచాలు అన్నీ పోయినాయి ఇంట్లో అంటున్నారు.
మరి ఆయన ఎక్కడి నుంచి తెచ్చేస్తాడు అందరికి? మరి అయితే ఉన్న కూడా సరిపెట్టారు కదా అందరికీ. ఇప్పుడు ఈ మొన్న కదా ఇక్కడ ఆయన కూడా ఎక్కడి నుంచి వస్తా సరిపెడతాడు? ఒకరికి ఇద్దరికి అంతే ఎక్కువే మనకి.
అయినా సరే అంత డబ్బులు ఎవరు ఇవ్వలేదు కదా ఇంతకుముందు, ఈ పాతిక వేలు అంత ఎవరు ఇవ్వలేదు కదా.
ఇంతకుముందు ఎప్పుడు ఎవరికి ఎంతవరకు ఎవరికి ఇవ్వలేదా? ఇవాళ ఒక వరద వచ్చినారు, అప్పుడు మూడు వేలు ఇచ్చినారు.
అదే ఇంతకుముందు మూడు వేలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు ఎట్లా ఇచ్చారు. ఇరవై ఐదు వేలు ఇంత పెద్ద మొత్తంలో అయితే డబ్బులు ఎవరు ఇవ్వలేదు.
ఇంకా ఇదే ఫస్ట్ సారి ఇవ్వ ఇవ్వడం
అంటే ఎలా చూస్తారు? అంటే ఆయన చెప్పినట్టుగానే ఎవరికైతే మునిగిపోయిన వాళ్ళకి పాతిక వేలు ఇస్తా అని చెప్పాడో వెంటనే ఇప్పుడు అకౌంట్లో కూడా వేసేసాడు. ఎలా చూస్తారు దీన్ని?
బా బాగానే చూస్తాడు ఆయన. పై పైన ఉన్న వాళ్ళకి పదివేలు వేసాడు, కింద ఉన్న వాళ్ళకి పాతి వేలు వేసాడు.
ఇంకా బైక్ ఉన్న వాళ్ళకి కూడా మూడు వేలు వేసారు కదా.
బైకులు కూడా కూడా మూడు వేలు వేసాడు. ప్రతి బై బైకులకి ఆటోలకి కానీ నాకేం లేదు.
బైక్ కూడా మీకుందా బైక్? బైక్ ఉన్న వాళ్ళకి ఐదు వేలు మూడు వేలు వేసారు.
ఆటోలకి పదివేలు వేశారు. అందరికీ అందిన అందరూ లేదు, సమస్య లేదు.
అంటే ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది బాబు గారి పరిపాలన?
బాబు గారు పారపరం పర్లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రేట్లు కూడా తగ్గుతాయి, అన్నీ ఉంటాయి, బాగానే ఉంటాయి.
ఇంకా ఈ వరద వచ్చింది కాకుండా వరద వచ్చిన తర్వాత మొత్తం క్లియర్ చేయడం, మొత్తం డ్రైనేజీ, బురద, మొత్తం చెత్త చెదారం వెంటనే.
మొత్తం క్లీన్ చేయించాను, రాలే ఏముండ చెత్త గీత ఏం లేదు. ఇక్కడ పని కూడా కూడా పాకిపురము ఇవన్నీ చెత్త బాగానే క్లియర్ చేయించాడు.
అంటే ఇప్పుడు వరద వచ్చినట్టు కనిపించట్లేదు.
వరద లేదు అసలు. ఇప్పుడు ఎక్కడ లేని లారీలలో ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ మున్సిపల్లో ఎక్కడ ఉన్నారు,
లేదు. అంతా బాబు గారు వాళ్ళు మొత్తం క్లియర్ చేయించారు.
క్లియర్ చేశారు.
బాగుంది అంటారు బాబు గారి పాలన.
ఇప్పుడు ఇప్పటికి ఇప్పటికే పర్లేదు.
ఓకే.